గొర్రెల కాపరి కొడుకు నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు సిద్దప్ప స్ఫూర్తిదాయక కథ. కష్టపడే తత్వం ఉంటే ఆకాశమే హద్దు అని నిరూపించారు మహారాష్ట్రకు చెందిన బర్దేవ్ సిద్దప్ప. ఒక గొర్రెల కాపర్ల కుటుంబంలో పుట్టి ఉండడానికి సరైన ఇల్లు కూడా లేని స్థితి నుంచి నేడు ఐపీఎస్ ఆఫీసర్గా ఎదిగి అందరికీ ఆదర్శంగా నిలిచారు. బీటెక్ పూర్తి చేసిన సిద్దప్ప రెండు వేల ఇరవై నాలుగు యూపీఎస్సీ ఫలితాల్లో ఐపీఎస్ అధికారిగా ఎంపికయ్యారు. విశేషం ఏంటంటే ఆ గొర్రెల కాపర్ల కమ్యూనిటీ నుంచి ఐపీఎస్ అయిన మొదటి వ్యక్తిగా ఆయన రికార్డ్ సృష్టించారు. అయితే సిద్దప్ప తాజాగా చేసిన ఒక పని నెటిజన్ల మనసు గెలుచుకుంది. చిన్నప్పుడు ఆకాశంలో వెళ్లే విమానాన్ని చూసి ముచ్చటపడే సిద్దప్ప ఇప్పుడు తన తల్లిదండ్రులను మరియు ఆత్మీయులను స్వయంగా విమానం ఎక్కించారు. చిన్నప్పుడు విమానం గురించి కలలు కనేవాడని, ఆ కల ఈ రోజు ఇలా నిజమైంది అంటూ తన తల్లిదండ్రులతో కలిసి దిగిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. నిరుపేద కుటుంబంలో పుట్టిన లక్ష్యం వైపు అడుగులు వేసి ఉన్నత స్థానానికి చేరుకోవడమే కాకుండా తన మూలాలను మర్చిపోకుండా తల్లిదండ్రుల కోరిక తీర్చిన సిద్దప్ప ప్రయాణం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని ఆయన మరోసారి నిరూపించారు.